అన్న, గేమ్ చేంజర్ నుంచి trailer అయితే రిలీజ్ అయింది, ఎలా ఉన్నది?
భయ్యా ఇప్పుడే చూశాను భయ్యా గేమ్ చేంజర్ సినిమా trailer. అబ్బా అబ్బా అసలు ఎందుకు లేదు, అసలు చెప్పాల్సిన అవసరం లేదు భయ్యా. చూడగానే ఎవడైనా సరే ఈ ట్రైలర్ చూస్తే రామ్ చరణ్ ఫ్యాన్ అయిపోతారు అంతే. ఎందుకంటే ఈ trailer ఉండేది ఒక 2 నిమిషాల trailer అయినా ఈ 2 నిమిషాల్లోనే ఎలా ఉందంటే అసలు ఇప్పుడు దాకా శంకరు, డైరెక్టర్ శంకరు ఎన్ని సినిమాలు తీసినా కానీ ఈ ట్రైలర్కి వచ్చినంత రెస్పాన్సిబిలిటీ ఏ ట్రైలర్కి అయితే ఏ సినిమాకి అయితే రాల.
50 కోట్లు కొడుతుందా? నువ్వు అన్నావు కదా 50
50 కోట్లు కాదు భయ్య, 50,000 కోట్లు చెప్పినా గుర్తుపెట్టుకో, నీకు లెక్కలు వీక్ అనుకుంటున్నావు. నేను 50,000 కోట్లు అన్నా, 50,000 కోట్లు తల్లి 1,00,000 కోట్లన్నా కొట్టే ఛాన్సెస్ ఉన్నాయి. ఎందుకంటే ఇప్పుడే trailer చూసాం. trailer చూడనోడు ఎవడైనా trailer చూడండి, ఒక్కసారి నా కోసం trailer చూడండి, గేమ్ చేంజర్ సినిమా trailer చూడండి. ఎందుకంటే ఇప్పుడు దాకా 250 అడుగులు కట్అవుట్ ఏ సినిమా కట్టారు చెప్పు? కట్టారా? కట్ల.
కట్టలేదు.
250 పైన 300 అడుగులు కట్అవుట్ అది దగ్గర దగ్గరగా 275 అడుగులు పైన అది. కాబట్టి 300 అడుగులు కట్అవుట్ ఏ సినిమా హీరోకి కట్టింది లేదు ఎక్కడ ప్రపంచంలోనే అట్లా.
అసలు గ్లోబల్ స్టార్ అంటే ఏంటి
గ్లోబల్ స్టార్ అంటే మూత నుంచి చెప్పా. అంటే గ్లోబల్ అంటే ఏంది? భూమి, భూమి మీద ఉన్న స్టార్ని గ్లోబల్ స్టార్ అంటారు. పైగా ఇంకొకటి ఏంది, పైగా గ్లోబల్ స్టార్ అనే స్టారు ఇంతవరకు ఈ ప్రపంచంలో ఎవడు లేడు, ఏ దేశంలో ఏ ప్రపంచంలో లేడు అనమాట. కాబట్టి అతను ఒక్కడు గ్లోబల్ స్టార్ కాబట్టి ఈ సినిమా ఖచ్చితంగా 1,00,000 కోట్లు కూడా నాకు ఎందుకు పోతుందేమో అనిపిస్తుంది అనమాట. కాబట్టి ఇప్పుడే మనం చూసాం, ఇంకా 10వ తేదీ సినిమా ఇంకొంది. ఇంకా సినిమా కోసం ఓ ఓ అన్న నమస్తే అన్న, నమస్తే అన్న, నా ఒక నిమిషం ఉండనా అన్న, కామెడీ చేస్తున్నా, ఉండను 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 సీరియస్ అన్న.
కోయ్ కోయ్ కోండి కోయ్ బంజే బంజే. చెప్తా.
ఈ సినిమా ఖచ్చితంగా బాగా ఆడుతుంది, బాగా ఆడింది కదా సినిమా బ్లాక్ బస్టర్ అవుద్ది. పైగా నేను రామ్ చరణ్ ఫ్యాన్, నేను చిన్నప్పటి నుంచి రామ్ చరణ్ ఫ్యాన్ నేను నిజంగా నేను రామ్ చరణ్ పెద్ద అభిమాని, నేను అభిమాని.
అంటే యాక్చువల్గా అదే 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 వదులు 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 వదులు.
ఆయన ప్రతి సినిమా చూస్తాను నేను రామ్ చరణ్.
అదే వాడు ఒక ఆయన పాస్టర్ ఈ మధ్యన బాగా ఫేమస్ అయ్యాడు కదా, కోడిని కోయి అని.
అవును, ఆయన ఎవరైతే మనకెందుకన్నా
సినిమా సూపర్ హిట్ అవ్వాలని చెప్పి ప్రార్థన చేయించచ్చు కదా.
చేద్దాం. దేవుడు కూడా మొక్కుకున్నా నేను, ప్రతిరోజు మొక్కుకుంటా దేవుడికి, సినిమా ఇండస్ట్రీ బాగుపడాలి, సినిమాలు ఉండే వాళ్ళందరూ బాగుపడాలి, సినిమా పరిస్థితులు మారాలి.
ఏమని?
అన్న?
పైగా తెలుగు సినిమాలు
కాదన్న, 1,00,000 కోట్లు కొడుతుంది అన్న గేమ్ చేంజర్.
ఏమో చెప్పలేం కదన్నా.
ఇప్పుడు లక్షల కోట్లు కొట్టిందా 50,000 కోట్లు కొట్టిందా కాదు, తిన్నంగా సినిమాకి వెళ్ళి తిన్నంగా వస్తాడా లేదనేది డౌట్.
అవును
మొన్న సంజయ్ థియేటర్ దగ్గర జరిగిన ఘటన ఇంకా అలాగే ఉంది కదా.
అవును
ఇప్పుడు ఈ ఫ్యాన్స్ అనేది ఇప్పుడు ఈ తిన ఊగిపోయి చెప్తున్నాడు చూసావా, ఆయ్ అమ్మ 1000 కోట్లు 500 కోట్లు అని, దానివల్ల ఏమన్నా నీకు ఒక కోటి లాభం ఉందా?
నేను అన్న అది కాదు అభిమానం అన్న, మేమేం చేయము, అభిమానులు ఎవరు థియేటర్ దగ్గర ఏమి చేయరు.
అభిమానం పోనీ పెట్టుబడి పెట్టిన ప్రొడ్యూసర్ దిల్ రాజు గారు ఎన్ని వేల కోట్లు అన్నావు నువ్వు?
ఇప్పుడు ఆ సినిమాకి దాదాపు ఒక ఈ దేనికోట్లో ఒక రెండు ఒక
50,000 కోట్లు అంటే సినిమా టికెట్ 20,000 పెట్టి అమ్మాలైతే మొన్న అలాగే అమ్మారు.
అట్టండి అట అక్కడ నేను చెప్పేది అక్కడే, నువ్వు అక్కడే పప్పులో కాలేసావు.
నేను పప్పులో కాదు కూరలో కూడా ఖాళీ లేదు.
నేనేమన్నాను, సినిమా బాగా ఆడాలంటే గ్లోబల్ మీద అంటే భూమి మీద ఉన్న అన్ని థియేటర్లు వేస్తేనే వస్తుందని చెప్పిన.
అంటే ఇప్పుడు దాకా ఆడిన సినిమాలన్నీ ఆకాశంలో ఆడినాయా?
నేను చెప్పింది అది కాదు, ఇప్పుడు దాకా ఉన్న సినిమాలన్నీ భూమి మీద ఉన్న అన్ని థియేటర్లు ఆడలేదుగా.
భూమి మీద థియేటర్లు ఉంటే అక్కడే ఆడతాయి. ఇప్పుడు కాదు, గత నందమూరి తారక రామారావు గారు ఉన్నంత వరకు కూడా సినిమాలు ఇలాగే ఆడుతున్నాయి.
లేదన్నా
కానీ ఇక్కడ విషయం ఏంటంటే ఇక్కడ ఒక ఫ్యాన్స్ కి ఫ్యాన్స్ కి గొడవ ఎక్కడ జరుగుతుంది?
ఎక్కడ
ఇలా ఫ్యాన్స్ ఓ ఊగిపోయి నువ్వు సంజయ్ ఒక నిమిషం ఇక్కడ చెప్తే అందరూ ఏమవుతున్నారంటే అక్కడ హీరోని, హీరో ఫ్యామిలీని తిట్టుకుంటున్నారు.
అన్నా మేమేమి చెయ్యం
ఇక్కడ అందరూ బాగానే ఉంటున్నారు, ఫ్యాన్సే కొట్టుకుంటున్నారు. ఇక్కడ నువ్వు చెప్పాల్సింది ఏంటంటే ఆగాగు, హ్యాపీగా పండక్కి 10వ తారీఖు రిలీజా, 12వ తారీఖు బాలకృష్ణ గారి సినిమానా, వెంకటేష్ గారి సినిమానా, ఇంకా చిన్న చిన్న సినిమాలు ఉన్నాయి కదా, ఒక 4 రోజులు లేట్ అయినా పర్వాలేదు, క్షేమంగా వెళ్ళి యాక్సిడెంట్లు అవ్వకుండా తొక్కిసలాట్లు అవ్వకుండా జాతక రెండని చెప్పాలి.
ఎక్కడ. అవును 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 అవును.
కానీ 50,000 కోట్లు 25,000 కోట్లు నాకు షేర్ ఉందన్నట్టుగా చెప్తున్నావు నువ్వు.
నేను చెప్పేది నాన్న, అసలు నేను చెప్పేది నీకు అర్థం కాదు.
ఏమనంటే ప్రార్థన చేయించను అంటావు.
నువ్వు అనుకున్నావు అంతే అట. నేనే ప్రార్థన చేపిస్తానులా, నేను దేవుడికి మొక్కుకున్నానయా, నేను మంచి చేసి చెప్తున్నా.
వీడియో సేవ్ చేశా రాత్రి నేను చూసా.
నువ్వు అనుకున్నావు అంతే, నేను ఎవరిని ఏమన్నా వాళ్ళు చేసుకుంటారు ట్రోలింగ్, నన్నేం చేయమంటావు?
ట్రోలింగ్
వాళ్ళు రోడ్డు నేనే సెలబ్రిటీ చెప్పు.
అంటే కాదు, నువ్వు సెలబ్రిటీ కదా నువ్వు.
నేను ఏం సెలబ్రిటీ కాదు, నేను ఒక అభిమానిని, నేను సినిమా ఇండస్ట్రీకి అభిమానిని. పైగా తెలుగు సినిమాలు ఈ మధ్య మారినాయి, పైగా తెలుగు ప్రతి సినిమా కూడా పాన్ ఇండియా లెవెల్లో ఆడుతుంది.
అంటే యాక్చువల్గా రామ్ చరణ్ గారు చెప్పింది ఏంటంటే తక్కువ మాట్లాడండి, తక్కువగా ప్రవర్తించండి, తక్కువగా తినండి, తక్కువగా ప్రమోషన్ చేసుకుందాం, ఎక్కువ హిట్ కొడదాం అన్నట్టుగా మాట్లాడారు.
అందుకని నేను అన్ని సినిమాలు బాగా కోరుకున్నాను అంతే. ఏమని చెప్పాడు? అవును అవును అవును
కానీ దిల్ రాజు గారు నీకు ఏమన్నా ఫోన్ చేసి గట్టిగా ప్రమోషన్ అని చేయమన్నారు ఏంటి?
అన్న లేదన్న, నాకు ఎవరో రూపాయి కూడా ఇవ్వలేదు. నాకు ఈ సినిమాలో గేమ్ ఛానల్ సినిమాని ప్రమోట్ చేయని దిల్ రాజు గారిని, రామ్ చరణ్ గారు కానీ ఎవరో ఫ్యాన్స్ కానీ నాకు ఎవరైనా చెప్పలా. నేను అభిమానంతో చెప్తున్నా, నేనే ఊగిపోవట్లే. నేను పక్కన వాళ్ళ ఫ్యాన్స్ని, ఇప్పుడు అల్లు అర్జున్ ఫ్యాన్స్ కానీ, ప్రభాస్ కానీ, మహేష్ బాబు ఫ్యాన్స్, పవన్ కళ్యాణ్ ఫ్యాన్స్ని రెచ్చగొట్టట్లేదు. అందరూ సినిమా చూడండి, సినిమాని ఆదరిద్దామని చెప్తున్నా. అంటే నేనేంటంటే అభిమానంతో, ఆయన మీద ఉన్న అభిమానంతో ఈ సినిమాకి ఎక్కువ కోట్లు వస్తాయి, తెలుగు సినిమా ఇండస్ట్రీ బాగుపడుతుంది, సినిమా పని చేసే వాళ్ళందరూ చిత్ర పరిశ్రమ మొత్తం బాగుపడుతుంది అని చెప్తాను అంతే.
ఓకే, చాలా బాగా చెప్పు బ్రహ్మాండంగా.
అది
50,000 కోట్లు ఎలా వస్తుంది అనుకున్నావు నువ్వు?
ఏమో చెప్పలేం కదా, ఏమో రావచ్చేమో.
అంటే టికెట్ 20,000 పెట్టి 30,000 పెట్టి అమ్మాలా?
అంటే నేనేమన్నాను, ఈ భూమి మీద ఉన్న ప్రతి థియేటర్ అంటే ఇది వరకు ఏంటంటే ఓన్లీ తెలుగు సినిమాలు, తెలుగు అదే తెలుగు భాష మాత్రం పరిమితం.
ఇప్పుడు యాక్చువల్గా 1000 కోట్లు అంటే ఓకే, 1100 కోట్లు అంటే అనగా మిగతా కోట్లన్నీ అప్పులు తేవాలా ఏంటి దిల్ రాజు గారు?
ఏం లేదు. ఏంటంటే ఇప్పుడు పాన్ ఇండియా సినిమాలు అంటే ప్రతి సినిమా ఇప్పుడు అమెరికాలో, చైనాలో, జపాన్లో, రష్యాలో, ఫ్రాన్సిస్లో, బ్యాంకాక్లో అన్నింటి ఆడుతున్నాయి.
అంటే అలా చూపించుకోవాలా ఏంటి? అవన్నీ ఆడితేనే 1000 కోట్లు.
లేదన్నా ఇప్పుడు మారిన పరిస్థితి. ఇప్పుడు ప్రతి దగ్గర అంటే ఈ భూమి మీద ఎవరు ప్రతి ఒక్కరికి ఎంటర్టైన్మెంట్ అంటే సినిమా థియేటర్ కావాలి అందరికి. కాబట్టి ప్రతి ఒక్కరు ఓటీటీ కానీ సినిమా థియేటర్ అందరికీ విపరీతం. ఈ మధ్య సోషల్ మీడియా డెవలప్ అయింది.